అరుణాచల గిరి ప్రదక్షిణ. తిరువన్నామలైలో సాక్షాత్తు పరమశివుడే పూర్ణ యోగ సిద్ధలింగ కొండ రూపంలో దర్శనమివ్వడం వలన కొండను చుట్టూ ప్రదక్షిణం చేయుటయే అతి గొప్ప పూజా విధానము అయింది. ఈనాటికి కోట్లాది సిద్ధపురుషులు, మహానుభావులు, యోగ పురుషులు ప్రతిరోజు తిరువన్నామలై గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉన్నారు. ఈ భూలోకంలో అనేక ప్రదేశములలో గిరి ప్రదక్షిణ విధానం ఉన్నను రెండు ప్రదేశములలోని గిరి ప్రదక్షిణములు మాత్రమే అత్యంత దైవత్వ ఆకర్షణ కలిగినవిగా ప్రాముఖ్యం పొందాయి. ఒకటి హిమాలయం యందు కైలాసగిరి ప్రదక్షిణం, మరొకటి తిరువన్నామలై గిరి ప్రదక్షిణం. టిబెట్ దేశమునందు దైవదత్తమైన మహోన్నత జీవితం గడుపుతున్న లామాలు అనబడు గొప్ప యోగులు, సిద్ధులు నేటికి భౌతిక శరీరముతో శ్రీ కైలాస పర్వత ప్రదక్షిణము చేయుచున్నను ఆధ్యాత్మిక సూక్ష్మ శరీరంతో తిరువన్నామలై ప్రదక్షిణం కూడా చేస్తున్నారు. ఆయా వారానికి సంబంధించిన గ్రహాధిపతులను, నక్షత్ర దేవతలను తిరువన్నామలై గిరిని ప్రదక్షిణం చేయుచున్నారు. క్రిములు, జంతువులు, వృక్షములు, కీటకములు మొదలగు ప్రతి ఒక్క జీవరాశులకు గాను తత్సంబంధిత దేవతలు వారి జాతి యొక్క బాగు కోరి తిరువన్నామలైని ప్రదక్షించుచున్నవి. శ్రీ ఆంజనేయస్వామి, శ్రీ అగస్త్య మహాముని వంటి సిద్ధ దైవ అవతార మూర్తులు కూడా ఏదో ఒక రూపంలో ప్రతిరోజు గిరి ప్రదక్షిణము చేస్తున్నారు. శ్రీ అంగవ మహర్షి తన పదివేల శిష్యగణంతో దట్టగాలి ప్రదక్షిణ మార్గములో అనేక కోటి యుగాలుగా గిరి ప్రదక్షిణము చేస్తూనే ఉన్నారు.